సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని పెద్దమ్మగూడెం గ్రామంలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అగ్నిగుండాలు కళ్యాణోత్సవం, బండ్ల ఊరేగింపు, ఒగ్గు కళాకారుల డప్పు వాయిద్యాలతో, పోతరాజుల విన్యాసాలతో బోనాల జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వెంకటేశం గౌడ్ పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. అనంతరం ఆలయ నిర్వాహకులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు ఎల్లనగారి వెంకటేష్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్, వెంకటేష్ యాదవ్ మాట్లాడుతూ గ్రామంలో ప్రతి ఏటా భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాలు గ్రామస్తుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, గ్రామంలో చిన్న పెద్ద తేడా లేకుండా భక్తి శ్రద్ధలతో స్వామివారి ఉత్సవాలను జరుపుకుంటామని, స్వామివారి కరుణా కటాక్షాలు గ్రామ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జిన్నారం మండలంలో శుక్రవారం సాయంత్రం గంగకి మహిళలు తీసుకురా జరిగింది. శనివారం గంగకెళ్ళుట, ఆదివారం అగ్గిగుండాలు, బోనాలు, బండ్లు బోనాలు వైభవంగా జరగబడింది. ఇప్పుడు సోమవారం, ఇప్పుడు కూడా ఈ రోజు సోమవారం కూడా అతి భావంగా బాగా భారీగా మన.
మల్లన్న కళ్యాణం కావడం జరిగింది. నిజంగా అంగరంగ వైభవంగా అందరూ వచ్చి విజయవంతం చేయవలసి చేసింది అందరికీ సంతోషంగా ఉన్నది. ఎందుకంటే నిన్న కూడా గంగకి వెళ్ళడం జరిగింది. ఈరోజు పుట్టమన్ను తెచ్చి ఇలా కళ్యాణం జరిగింది. రేపు కూడా నాగెల్లి ఉంటుంది, ఎల్లుండి ఎల్లమ్మకు ఉంటుంది. కాబట్టి నిజంగా మల్లన్న మా దగ్గర ఎంతోమంది వచ్చిపోయిన వాళ్ళు చెప్తూ ఉంటారు, చాలా పవిత్రమైన దేవుడు అని చెప్తూ ఉంటారు. కాబట్టి మేము కూడా అందరము వచ్చి కొలిచిన అందరు మా వచ్చిన చుట్టాలు కానీ మా వాళ్ళు కానీ అందరూ వచ్చి విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు పెద్దమ్మగూడ గ్రామంలో మల్లికార్జున భ్రమరాంబ ఖ్యాతమ్మ కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. అదేవిధంగా మల్లికార్జున ప్రతి సంవత్సరము పెద్దమ్మగూడ గ్రామంలో మల్లికార్జున మహా కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. శుక్రవారం రోజు మహిళల చీర తీయడం జరిగింది. అదేవిధంగా శనివారం రోజు గంగకి వెళ్ళడము, ఈరోజు ఆదివారం రోజు నాడు మల్ల మల్లికార్జున స్వామి భ్రమరాంబ ఖ్యాతమ్మ యొక్క కళ్యాణ మహోత్సవము అంగరంగ గ్రామస్తుల మధ్య, చుట్టుపక్కల గ్రామస్తుల మధ్య, గ్రామంలో ఉన్న నివసిస్తున్న ప్రజల మధ్య అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. అదేవిధంగా అగ్గి గుండాలు, గొలుసు తెంపుడు కూడా, బోనం బోనాలు, తర్వాత బండ్ల ఊరేగింపు కూడా ఈరోజు దేవుని యొక్క మనసును ఒప్పించే విధంగా ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు కావడం జరిగింది. అదేవిధంగా రేపు జిన్నా పెద్దమ్మగూడ గ్రామంలో నాగవెల్లి కార్యక్రమం ఉంటుంది. మంగళవారం రోజు రేణు శ్రీ రేణుకా ఎల్లమ్మ యొక్క జాతర నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణం జరుగుతుంది. బోనం ఎత్తుకో బోనాలు కూడా తిరగడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజల యొక్క ప్రజలు కూడా సుఖ సంతోషాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని దేవుని శ్రీ మల్లికార్జున స్వామిని వేడుకోవడం జరిగింది. ఇక ముందు కూడా భవిష్యత్తులో కూడా ఎలాంటి ప్రజలకు కష్టాలు రావద్దు, వాళ్ళు సుఖ సంతోషాలతో ముందు ఉండాలని, భగవంతుని కృపలు కావాలని, వారి యొక్క ఆత్మను అందరూ కూడా శాంతితోని నెలకొల్పాలని దేవుని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా మల్లికార్జున స్వామి చాలా పవిత్రమైన దేవుడు. ఆ దేవుని ఏదైనా కోరిక కోరుకుంటే కంపల్సరీ కూడా ప్రజల యొక్క కోరికలు నెరవేర్చే దేవుడు, కలియుగ దేవుడు. కాబట్టి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ఎలాంటి ఎలాంటి కోరికలైనా నెరవేర్చే పెద్దమ్మగూడెంలో ఉన్న మల్లికార్జున స్వామికి అలాంటి ఒక దయగుణ దయ దయం గల వ్యక్తి అనేది, దయగల దేవుడు అనే వ్యక్తి అని అనుకోవచ్చు. ఏదైనా సరే ఎవరినైనా సరే చుట్టుపక్కల గ్రామాలలో పలానా మల్లికార్జున స్వామి దగ్గరికి వచ్చి ఏదైనా కోరిక నెరవేర్చుకున్న నెరవేర్చుకోవడం జరిగింది. చాలామంది కూడా భక్తులు కూడా తరల అంటే తరలి రావడం జరుగుతుంది. అరే పెదమ్మగూడెంలో మల్లికార్జున స్వామి యొక్క ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయి అనేది వాళ్ళు ఎదురు చూడడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అదేవిధంగా కూడా ముందు ముందు కూడా అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని జరిపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దేవుని దగ్గరికి వచ్చి వారి యొక్క మనసులో ఉన్న కోరికలు కోర్చుకొని భగవంతుని వేడుకోవాలనేది సందర్భం.
పెద్దమ్మగూడెం గ్రామస్తులు మిగతా గ్రామాల నుంచి కూడా తరలి వచ్చి చూస్తున్నారు, చూడడానికి రావడానికి వస్తున్నారు పబ్లిక్. ఎంతో సంతోషంగా ఘనకార్యంగా చేసుకుంటున్నారు. ఈ యొక్క
ఈ జాతర.
జాతరను విజయవంతం చేయాలని కోరుతున్నారు. మా ఒగ్గు కళాకారులు వాళ్ళు ఒక ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ తర్వాత రెండు రెండో తరం రెండు తరాలుగా వాళ్ళే మా ఒక జాతరకు వాళ్ళే సహకరిస్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళకు కృతజ్ఞతలు.